Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం చెప్పబోతున్నానంటే మనం ఫ్యూయల్ బై చేస్తుంటాం కదా, సో ఫ్యూయల్ అంటే Petrol మనకి తక్కువ ధరలో ఎక్కడ ఉన్నాయో తెలిపే మన చుట్టుపక్కల ప్లేసెస్లో తక్కువ ధరలకి Petrol ఎక్కడైతే లభిస్తుందో ఆ యొక్క లొకేషన్ మనకి చెప్పే ఒక అప్లికేషన్ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ వచ్చేసి ఫ్యూయల్ లైవ్. ఈ ఫ్యూయల్ లైవ్ అనే అప్లికేషన్ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనం ఉన్న నియరెస్ట్ సిటీస్లో ఉండే Petrol లైట్ Petrol కాస్ట్ అనేది మనకు తెలుపుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా తక్కువ కాస్ట్ ఉన్న Petrol బంక్లోకి వెళ్ళి మనం Petrol లేదా డీజిల్ అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. ముందుగా ఫ్యూయల్ లైవ్ అనే అప్లికేషన్ ఎక్కడ లభిస్తుందంటే మనం ప్లే స్టోర్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. ప్లే స్టోర్లో ఫ్యూయల్ లైవ్, ఓకేనా ఫ్రెండ్స్, ఫ్యూయల్ లైవ్ డైలీ ఉంది కదా చూడండి. Fuel live daily petrol diesel price price for India అనే నేమ్తో ఈ అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఫోర్ పాయింట్ సిక్స్ రేటింగ్తో ఉంటుంది. ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ చేసి చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, అప్లికేషన్ సర్ఫేస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఆల్రెడీ ఒక Petrol కాస్ట్ అనేది తెలుసుకున్నాను. సో మళ్ళీ ఇప్పుడు నేను మార్చిపోతున్నాను. ఓకేనా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నియరెస్ట్ ప్లేసెస్లో ఉన్న Petrol బంక్లోని కాస్ట్ ఎలా ఉందో తెలుసుకోవాలంటే ఇక్కడ మీరు కాకినాడ ఉంది కదా, ఇది యాక్చువల్ ఇక్కడ ఏంటంటే సెలెక్ట్ సిటీ అనమాట. ఇక్కడ మీరు సిటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. సిటీ సెలెక్ట్ చేసుకునే ముందు మన ముందు మన డిస్ట్రిక్ట్ని అది ముందు మన స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఆంధ్రప్రదేశ్ అని ఇస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ తర్వాత నా మన డిస్ట్రిక్ట్ లేదా మన దగ్గర డిస్ట్రిక్ట్ వైజ్గా చూపిస్తుంది. ఒక డిస్ట్రిక్ట్లో సేమ్ కాస్ట్ అనేది నడుస్తుంది, కానీ కొంచెం రిటైల్ రిటైల్ అవుట్లెట్స్లో మాత్రం రే కాస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను నేను ఇక్కడ ఏం ఇస్తున్నానంటే ఆంధ్రప్రదేశ్లో సమ్ వైజాగ్లో చూద్దాం. వైజాగ్ ఇచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, వైజాగ్లో Petrol కాస్ట్ హెచ్పి అనే కంపెనీ యొక్క Petrol కాస్ట్, బీపీ అనే కంపెనీ యొక్క Petrol కాస్ట్, కానీ పైన ఐఓసీ అనే Petrol కాస్ట్ ఇంకా ఇవ్వలేదు. సో హెచ్పి బీపీ అనేది మనకి రెగ్యులర్గా Petrol బంక్స్ ఉంటాయి. సో ఇక్కడ చూసినట్లయితే హెచ్పిలో sixty nine point seven one, ఇది ఇలాగే ఇక్కడ డీజిల్ వచ్చి sixty one point one four, రెండు కాస్ట్లు కూడా ఒకే విధంగా ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, సిక్స్టీ నైన్ మాత్రం ఉంది వైజాగ్లోని. చూసారా, ఇది మీ నియరెస్ట్ ప్లేస్లో ఇది ఏది బెస్ట్ అని చూపిస్తుందంటే H P sixty nine point seven one అని బెస్ట్ చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా లైవ్లో మీ చుట్టుపక్కల ఉండే ప్రదేశాల్లో ఉండే Petrol బంకుల యొక్క ఫ్యూయల్ డీటెయిల్స్ ఈ ఈ యాప్లో తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యాప్లో తెలుసుకొని తక్కువ Petrol తక్కువ కాస్ట్కే Petrol ఏ బంక్ అయితే ఇస్తుందో ఆ Petrol బంక్లో మనం ఫ్యూయల్ అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ as on twenty fourth July అని ఉంది, అంటే డేట్ని బట్టి కూడా Petrol కాస్ట్ అనేది మారుతుంటుంది. సో ఫ్యూయల్ లెవెన్ అప్లికేషన్ ఇప్పటికప్పుడు లైవ్లో మన లైవ్లోనే కాస్ట్లను మార్ మార్చడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి videos and tips and trips కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.